నేను యథార్థంగా ఒక చోట ఒక ఆయన్ని చూశాను. ఆయన అన్నదానం చేస్తున్నాడు. నేను ఎందుకో వెళ్ళి అక్కడికి వెడితే ఆయన అందరికీ వడ్డన చేసి, బా చాలామంది తింటున్నారండి అన్నాను. ఆయన వెక్కి వెక్కి ఏడ్చేశాడు, కళ్ళు తుడుచుకుని అన్నాడు, ఈశ్వరుడు ఎంత అనుగ్రహం చేశాడండి, ఇంతమందికి అన్నం పెట్టే శక్తినిచ్చాడు, ఇంతమంది వచ్చి తింటుంటే ఎంత ఆనందంగా ఉందండి, వాళ్ళందరూ కడుపు నిండా తింటుంటే అన్నాడు. సాధారణంగా తాను తినాలని కోరుకుంటారు, అంతమంది తింటున్నారని సంతోషపడిపోయాడు ఆయన. ఆ మనసు ఉండద్దు. కాబట్టి అటువంటి మంచి పనులు చెయ్యగలిగిన వాళ్ళు, దానం చెయ్యగలిగినటువంటి వాళ్ళు ఎవరుంటారో వాళ్ళ దగ్గర బ్రహ్మచర్యంబు, అయిందానికి కాందానికి ఇంద్రియాలు కదిలిపోయి అదే పనిగా పరమేశ్వరుడిచ్చిన తేజస్సుని నష్టపెట్టుకునే వాళ్ళు కాని వాళ్ళు ఎవరుంటారో అటువంటి వారి దగ్గర శమము అంటే అంతరింద్రియ నిగ్రహము.
పెరుగన్నం పెట్టుకుని.